నిన్న ఒక వీడియో చాట్ నేను జనార్దన్ రావుతో వీడియో చాట్ చేశానని చెప్పేసి ఆ చాట్ రిలీజ్ చేసి చాలా మీడియాల్లో పాపం డిస్కషన్స్ పెట్టుకున్నారు వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజెప్పాలనే ఉద్దేశంతో నా ఫోన్ ఎప్పుడైనా ఎక్కడైనా ఏ పరిస్థితులైనా నేను జనార్దన్ రావుతో చాట్ చేశానని చెప్పేసి నిరూపిస్తే ఏ శిక్షకైనా సిద్ధంగా ఉన్నాడు ఈ జోగి రమేష్ అని చెప్పేసి మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ నేను మీడియాతో మాట్లాడి రెండు రోజుల క్రితం మీడియాతో మాట్లాడా నెంబర్ వన్ సత్యశోధన పరీక్షకి లై డిటెక్టర్ టెస్ట్కి నేను రెడీగా ఉన్నా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు రెడీయా అని అడిగా చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ రెడీనా అని అడిగా దానికి సమాధానం లేదు నెంబర్ టూ నాకు కుటుంబం ఉంది నాకు భార్య బిడ్డలు ఉన్నారు నా భార్య బిడ్డలను తీసుకొని తిరుమల వెంకన్న దగ్గరికి వస్తాను చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు భార్య లోకేష్ లోకేష్ భార్య కుమారుడిని తీసుకొని తిరుమల వెంకన్న దగ్గరికి వచ్చి నేను నా భార్యా బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్తా నేను ఏ తప్పు చేయలేదని చెప్పేసి చంద్రబాబు నాయుడు లోకేష్ తిరుమల వెంకన్న సాక్షిగా జోగి రమేష్ నకిలీ మద్యం కేసులో ఉన్నాడని చెప్పేసి ఒక మాట చెప్పమని చెప్పి చెప్పా నంబర్ త్రీ నంబర్ టూ నంబర్ త్రీ ఒకవేళ నేను అంత దూరం రాలేను తిరుమల దాకా రావాలంటే నేను ముఖ్యమంత్రిని కదా అని చెప్పి అనుకోవచ్చు మన అమ్మ బెజవాడ కనకదుర్గమ్మ దగ్గరికి రమ్మని చెప్పి అడిగా నేను నా భార్య బిడ్డలతో వస్తాను అక్కడికి వచ్చి నేను ప్రమాణం చేస్తాను నేనే తప్పు చేయలేదని చంద్రబాబు నాయుడిని చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని లోకేష్ని లోకేష్ కుటుంబాన్ని అక్కడికి రమ్మనండి జోగి రమేష్ తప్పు చేశాడని చెప్పి చెప్పమానండి లేదు నంబర్ ఫోర్ నేనేంటి తిరుమల రావటం ఏంటి నేనేంటి కనకదుర్గమ్మ అమ్మవారి దగ్గర రావటం ఏంటి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు లోకేష్ అనుకుంటే నేనే మీడియా మిత్రులందరికీ చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు వినాలా లోకేష్ వినాలా తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా వినాలా నేనే చంద్రబాబు నాయుడు ఇంటికి వస్తాను నా భార్య బిల్లల్ని తీసుకొని వస్తాను నేనే తప్పు చేయలేదని చెప్తా చంద్రబాబు నాయుడు ఏం చేయొద్దు భగవద్గీత ఆ భగవద్గీత పెట్టి జోగి రమేష్ నకిలీ మద్యం కేసులో పాత్రదనే ఒక మాట చెప్పనాను ఏ శిక్షకైనా జోగి రమేష్ సిద్ధంగా ఉన్నాడు అని చెప్పేసి ఆ రోజు చెప్పా రోజు చెప్తా ఉన్నా దానికి ఇంతవరకు రెండు రోజులైంది సమాధానం లేదు ఎంత దిగజారిపోయారు ఈ ప్రభుత్వం ఎంత దిగజారిపోయాడు ఈ చంద్రబాబు నాయుడు ఒక బలహీన వర్గాలకు సంబంధించిన జోగి రమేష్ ని ఒక గౌడ కుల కులంలో పుట్టిన జోగి రమేష్ ని వంగవీటి మోహన రంగా గారి అడుగులో అడుగు వేసిన ఒక జోగి రమేష్ ని ఒక అక్రమ కేసులో నిర్బంధించాలా జైల్లో పెట్టాలా హింసించాలా ఎంత కోరిక చంద్రబాబు నాయుడు నీకు నీకు భార్య బిడ్డలు లేరు ఉన్నారుగా నీకు భార్య ఉంది కొడుకున్నాడు నీ మనవడు ఉన్నాడు నీకు కుటుంబం ఉంది నాకు కుటుంబం ఉంది ఇంత దిగజారి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఇంత దిగజారి మీ బ్రతుకు కూడా ఒక బ్రతుకేనా అని అడుగుతా ఉన్నా నలభై ఐదు సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకునే నువ్వు జనార్దన్ ఎవడు మా ఇబ్రహీంపట్నం మేం పుట్టింది ఎక్కడ ఇబ్రహీంపట్నం అంటే ఇబ్రహీంపట్నంలో నేను ఆ ఫ్యాక్టరీ మొత్తం కూడా చూపించి ఏ విధంగా తయారు చేస్తున్నారో చూపిస్తే ఈ ప్రపంచానికి మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తే ఎగైన్ తిరిగి నా మీద డైవర్షన్ పాలిటిక్స్ కదా నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బదలామ చేయాలని చెప్పేసి ఎంతగా దిగజారిపోయావు ఇది నీకు అసలు మనస్సాక్షి ఉందా ఒక ముఖ్యమంత్రి స్థాయి చేసే వ్యక్తేనా నీకు తగునా అదేమంటే కూటమి ప్రభుత్వాన్ని అంటే అప్రదిష్ట బా ప్రభుత్వాన్ని అప్రతిష్ట ఎవడు చేశాడా చంద్రబాబు నాయుడు మళ్ళీ కూటమిని కలుపుతా ఉన్నాడు పవన్ కళ్యాణ్కి ఏమైనా సంబంధమా పవన్ కళ్యాణ్ ఏమైనా వచ్చి నకిలీ మద్యం అంటే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు తాబేదాడు తెలుగుదేశం పార్టీ మొత్తం కూడా నకిలీ మధ్య తయారీ కేంద్రాలు పుటీర పరిశ్రమ నడుపుతా ఉంటే మళ్ళీ ఆయన కలుపుకోవాలా బీజేపీ బీజేపీని కలుపుకోవాలా మాధవ్ మాధవ్కి ఏమైనా సంబంధమా ఎవరికి సంబంధం చంద్రబాబు నాయుడికే సంబంధం ఉంటుంది తెలుగుదేశం పార్టీ క్లియర్గా కనపట్టలేదా నారా వారి సారాన్ని ఏరులై పారిస్తున్న చంద్రబాబు నాయుడు నా మీద కక్ష కుట్రా నీ ఇంటి మీదకి వచ్చి నీ ఇంటి దగ్గరికి ఎందుకు వచ్చా నిరసంజలు చేయడానికి వచ్చా ఆ రోజు మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని కారు కూతలు కూస్తా ఉంటే అయ్యన్నపాతుడు అతనికి బుద్ధి చెప్పబోయా అని చెప్పేసి నీ దగ్గర నిరసన తెలియజేయడానికి వస్తే నా మీద దాడి చేసి ఆ రోజున నా మీద కేసులు పెట్టి మరలా ఎగైన్ జోగి రమేష్ని నిర్బంధించాలా జోగి రమేష్ ని అరెస్ట్ చేయాలా జోగి రమేష్ ని రెండు నెలల్లో మూడు నెలలో నాలుగు నెలల్లో జైల్లో పెట్టాలా ఏమి రాక్షసానందం మీదే ఆఫ్రికా నుంచి ఫోన్లో లో మాట్లాడి జనార్థంతో ఎప్పుడైనా నా పేరు ప్రస్తావం వచ్చిందా ఎయిర్పోర్ట్లో లో దిగాడు కస్టడీకి పోలీసులు తీసుకెళ్లారు తీసుకొచ్చి కోర్టులో రిమాండ్ రిపోర్ట్ సమర్పించారు ఏ రోజైనా ఎప్పుడైనా జోగి రమేష్ పేరు రిమాండ్ రిపోర్ట్లో ఉందా కోర్టులో ఎప్పుడైనా జనాదం చెప్పాడా అసలు ఒక పక్కేమో ఫోన్ పోయిందంటారు ఒక పక్కేమో అదే షట్టుతో మళ్ళీ ఒక వీడియో రిలీజ్ చేస్తారు ఎంత ఫేక్ కాళ్ళు మీరంతా ఫేక్ వాట్సాప్ చాటింగ్ అంట నా ఫోన్ నేను చంద్రబాబుకి ఇస్తా లోకేష్కి ఇస్తా ఛాలెంజ్ చేస్తా ఉన్నా సత్యశోధన పరీక్షకు జోగి రమేష్ సిద్ధంగా ఉన్నాడు చంద్రబాబు రెడీయా లోకేష్ రెడీనా ఎంత దిగజారిపోయారా బాబు మీరు మీ స్థాయిని ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు నాతో ఏంది మీకు దయచేసి చెప్తా ఉన్నా రాష్ట్ర ప్రజలకు చెప్తా ఉన్నా జోగి రమేష్ అనే వ్యక్తి మంచికి నిలబడతాడు నీతికి నిలబడతాడు విలువలకి విశ్వసనీతికి నిలబడతాడు అదే విధంగా కృష్ణా జిల్లాలో రాజకీయాలు చేశా మంచి పేరు తెచ్చుకున్నాం అంతేగాని ఈ విధంగా దగుల్బాజీ పనులు ఎప్పటికీ చేయుడు రాష్ట్ర ప్రజలకు మరొక్కసారి చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు నా మీద ఎన్ని కుట్రలు పనినా ఎన్ని కుతంత్రాలు పనినా పైన దేవుడు ఉన్నాడు చంద్రబాబు నాయుడు కుటుంబం ఉంది చంద్రబాబు నాయుడికి పిల్లలు ఉన్నారు చంద్రబాబు నాయుడికి మనవడు ఉన్నాడు నా కుటుంబం నికార్సుగా నిబద్ధతో నిలబడతాం సమాజంలో అనిపించుకుంటాం అసలు నా రక్త సంబంధీకులైన నా కులానికి ఉన్న వాస్తవాలు చెప్తే చంద్రబాబు నాయుడు తూత్తులకు అవసరమా నా బడుగు బలహీన వర్గాలైన నా ప్రజలకి ఉన్న వాస్తవాలని ఈ రాష్ట్ర ప్రజలకి నేను చెప్పాలా వద్దా అటువంటప్పుడు చంద్రబాబు నాయుడు తాబేదాళ్ళకి చంద్రబాబు నాయుడు మోకాళ్ళు వాళ్ళకి అవసరమా మీకు పిల్లలు ఉన్నారు కదా బాబు మీకు కుటుంబాలు ఉన్నారుగా పైన దేవుడు ఉన్నాడుగా ఈ మాటలు మాట్లాడిన వాళ్ళకి జోగిరమేసి ఎటువంటి వాడు తెలీదా చంద్రబాబు నాయుడు చెప్పగానే చంద్రబాబు నాయుడు స్క్రిప్ట్ రాసేవు మురిగేస్తారా తప్పు కదా తప్పు కదా నా చరిత్ర మీకు తెలియదా మీ చరిత్ర నాకు తెలీదా నేను ముందే చెప్పా కదా రెండు రోజుల క్రితమే చెప్పా చంద్రబాబు నాయుడు స్క్రిప్ట్ రాసిస్తాడు మా వాళ్ళు కొంతమంది తెలియక మురుగుతూ ఉంటారు పాపం తర్వాత ఇంటికి వెళ్ళి బాధపడతా ఉంటారు వాళ్ళ ఆవిడ దిడతది వాళ్ళ పిల్లలు తిడతారు ఎరా బుద్ధి తక్కువ వాళ్ళారా జోగి రమేష్ గురించి మీకు తెలియదురా చంద్రబాబు నాయుడు లోకేష్ రాసేవా కానీ వాడిని దెర్తం ఎందుకు రా పిచ్చివాళ్ళు అని చెప్పి వాళ్ళు ఆవిడ దిడతది వాళ్ళ పిల్లలు దిడతారు నా మీద మాట్లాడినోడు ప్రతి ఒక్కడు కూడా చంద్రబాబు నాయుడు బాధలు పడలేక లోకేష్ బాధలు పడలేక తిట్టేవాడే తప్ప గుండెలమే చేసుకుని ఎవడు కూడా ఒక్కడ కూడా జోగి రమేష్ మంచివాడు కాదు అనే మాట తెలుగుదేశం పార్టీలు ఈవేందో తెలుగుదేశం పార్టీ యావత్తు కూడా ఒక సర్వే పెట్టుకోమరే రాష్ట్ర ప్రజలే కాదు తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు చీపొడతా ఉన్నారు దూరియన్ ఏంట్రా బాబు అక్రం మద్యం ఏంటి నీకు బుద్ధి జ్ఞానం లేదని చెప్పేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్